అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఈరోజు అయితే మేము ముందరికి మిల్ మేకర్ మిరియాల రైస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మిల్ మేకర్తో ఎన్ని రకాలు చేసింటారు కదా, ఈసారి అయితే rice చేసేయండి, సూపర్గా ఉంటుంది. ఎందుకు ఆలస్యం, వచ్చేయండి మన రెసిపీలోకి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేద్దాము. ఆ ప్యాన్లో ఒక స్పూన్ మిరియాలు, అలాగే హాఫ్ స్పూను సోంపు, అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, ఒక హాఫ్ ఇంచ్ పట్టా, అంటే పట్టా ఎక్కువ వేసుకోకూడదు, పట్టా అంటే దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు ఇవి వేసుకుని స్టవ్ను మొత్తం సిమ్లో పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు అలాగ మనము దీన్ని బాగా డ్రై రోస్ట్ చేసుకుందాము. అప్పుడే మనకు మసాలా అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. స్టవ్ని అయితే నేను పూర్తిగా సిమ్లో పెట్టేశాను, ఎందుకంటే మనము హైలో పెట్టామంటే తొందరగా మనకు మసాలాలు కాలిపోతాయి, ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఈ విధంగా మనకు మసాలాలు ఫ్రై అవుతుంటే మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుంది. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారడానికి ఒక ప్లేట్లో అయితే తీసి పెట్టేద్దాం. చూసారు కదా, ఈ విధంగా తీసి పక్కన పెట్టేయాలి. ఇప్పుడు చల్లారిన తర్వాత మన మసాలాలు ఉన్నాయి కదా, ఫ్రై చేసుకున్న మసాలాలు మిక్సీ జార్లో కానీ లేదా విధంగా చిన్నగా రోల్లో కానీ బాగా దంచుకోవాలి. మిక్సీలో అయితే మనకు కొంచెం మసాలా పొడి అవ్వదండి, బరక బరకగా వస్తుంది. ఈ విధంగా చిన్న రోల్ అయితే మనకు నీట్గా బాగా మెత్తగా పొడిగా చేసుకోవచ్చు. ఇది మనకు దంచుతుంటే కానీ మంచి అరోమా ఫ్లేవర్ అండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకు మెత్తగా అయితే మన మసాలా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన అయితే పెట్టేద్దాము. ఒక గిన్నెలో ఒక మూడు గుప్పిళ్ళ meal maker అయితే తీసుకున్నాను అండి, చిన్న సైజు ఇది. మూడు గుప్పిళ్ళు అయితే తీసుకున్నాను, పెద్దవి అయితే ఓ రెండు గుప్పిళ్ళు తీసుకోండి. ఇప్పుడు దీంట్లో బాగా మరిగిన నీళ్ళని పోద్దాము. వేడివేడిగా నీళ్ళు పోయడం వల్ల మన మిల్ మేకర్ అనేది కూడా బాగా ఇడుగుతుందండి. ఆ నీళ్ళని బాగా పీల్చుకుని బాగా మనకు మెత్తపడిపోతుంది. ఈ విధంగా పోసిన తర్వాత మొత్తం అన్ని నీళ్ళల్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. మనకు వేసిన వెంటనే లైట్గా మనకు కొంచెం ఉబ్బినట్లు కనిపిస్తుంది కదా, ఇంకా మనకు నీళ్ళు పీల్చుకోవడం వల్ల ఇంకా బాగా మిల్ మేకర్ అనేది బాగా ఉబ్బుతుందండి. దీన్ని ప్రస్తుతానికైతే పక్కన పెట్టేద్దాము. ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే నిలువు అయితే కోసుకుందాం మనము. చిన్న చిన్న ముక్కలు కాకుండా పొడువుగా కోసుకోవాలి. రైస్లో మనకు అక్కడక్కడ వస్తుంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ విధంగా పొడువుగా కోసుకున్నామంటే మనకు ఫ్రై చేసేటప్పుడు కూడా బాగుంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను అయితే మనము ముక్కలుగా అయితే కట్ చేసుకునేద్దాము. దీంట్లో ఒకటే సరిపోతుందండి. నేనైతే ఒక ఇద్దరికి సరిపోయే విధంగా అన్నం చేస్తున్నాను కాబట్టి ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ అయితే తీసుకున్నాను. ఆ లోపల మన మిల్ మేకర్ అనేది బాగా మెత్తబడిపోయాయండి, బాగా ఉబ్బాయి చూసారు కదా. ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని పిడికిలతో బాగా గట్టిగా మనము పిండి దాంట్లో ఉన్న నీళ్ళంతా తీసేయాలి. ఎందుకంటే మిక్సీ పట్టుకోవాలి కదా, నీళ్ళు ఉంటే మనకు పేస్ట్లా వచ్చేస్తుంది. అలా కాకుండా పొడి పొడిగా రావాలి కాబట్టి బాగా నీళ్ళను ఎంత సాధ్యమైతే అంతవరకు బాగా పిండేసి తీసుకోవాలి.
ఈ విధంగా వేడి నీళ్ళు పోసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసామంటే మన meal maker అనేది బాగా మెత్తపడిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా పిండుకొని పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేద్దాము. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకునేద్దాము. మొత్తం మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మరీ పేస్ట్గా కాకుండా పల్స్ మోడ్లో కొట్టుకోవాలండి. ఒకటి రెండు సార్లు మనము మిక్సీ పెట్టేసామంటే మొత్తం పేస్ట్లో అయిపోతుంది. అలా కాకుండా పల్స్ మోడ్లో అంటే ఇట్లా రిటర్న్ తిప్పడం వల్ల ఒక రెండు సార్లు ఈ విధంగా మనకు పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ మీద మనము ఒక కడాయి అయితే పెట్టుకుందాము. ఆ కడాయిలో రెండు చెంచాల నూనె అయితే పోసుకుంటున్నాను అండి. చెంచా అయితే ఈ విధంగా చూసారు కదా, స్పూన్ కదండి, చెంచానే చిన్న సైజు, దాంతో రెండు చెంచాల నూనె అయితే పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు ఉన్నాయి కదా, అవి వేసి ఒక్క రెండు సెకండ్లు అలా ఫ్రై చేసుకుందాము. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతాయి ఎర్రగడ్డలు అనేది. చూసారు కదా, ఈ విధంగా మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే మగ్గాయి. ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిరపకాయలని నిలువ కోసి వేసుకున్నాను. అది కూడా ఒక సెకండ్ అలా ఫ్రై చేసుకుందాము. మనకు ఈ రైస్లో పచ్చిమిరపకాయ ఎక్కడెక్కడ వస్తుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును వేసుకుని అది కూడా ఒక రెండు సెకండ్లు పచ్చివాసన పోయేంత వరకు మనము ఫ్రై అయితే చేసుకుందాము. ఈ rice అయితే చాలా బాగుంటుందండి లంచ్ బాక్స్లో అయితే. అలాగే రుచి తగ్గ ఉప్పు అయితే వేసుకుందాము. ఉప్పు వేసిన తర్వాత కూడా మనము కడాయిలో నాలుగు పక్కలు అయితే బాగా కలుపుకుందాం ఎర్రగడ్డలు అయితే. లంచ్ బాక్స్లో అయితే ఈ rice చాలా వెరైటీగా ఉంటుందండి, చేయడం కూడా చాలా ఈజీ ఇది. ఇప్పుడు మన ఎర్రగడ్డలు బాగా మగ్గాయి కదా ఫిఫ్టీ పర్సెంట్. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న meal maker ఉంది కదా, ఆ మిల్ మేకర్ని వేసేద్దాము. meal maker వేసిన తర్వాత కడాయిలో బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనకు ఈ పచ్చివాసన అనేది మిల్ మేకర్లో నుంచి వెళ్ళిపోవాలి. నూనెలో అయితే మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే స్టవ్ని మొత్తం సిమ్లో పెట్టేసి ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఎందుకంటే meal maker మనకు పచ్చిగా ఉంటుంది కదా, దాంట్లో ఒక స్మెల్ అనేది ఉంటుంది. ఆ స్మెల్ రాకుండా ఉండడానికి ఈ విధంగా మనము ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు ఫ్రై చేసుకోవాలి సిమ్లో పెట్టేసి. ఇప్పుడు మనం పొడి కొట్టుకున్నాం కదా మసాలాలు, మసాలా మొత్తం మనము మిల్ మేకర్లో వేసేసి మొత్తం మిల్ మేకర్కు మసాలా బాగా పట్టేలాగా మనము కలుపుకోవాలండి. ఎందుకంటే మన మసాలా ఫ్లేవర్ మొత్తం మిల్ మేకర్లో పట్టాలి. మిల్ మేకర్లో వేరే మనకు ఫ్లేవర్ అనేది ఉండదు, మనం వేసిన మసాలాలే దాన్ని బాగా పట్టుకుంటాయి. ఇప్పుడు కొద్దిగా పుదీనా వేసుకుందాం, అలాగే కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందామండి. ఈ రెండు ఫ్లేవర్లు మన మిల్ మేకర్లో రైస్లో చాలా బాగుంటాయి. ఈ విధంగా వేసిన తర్వాత మళ్ళీ ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. మనం వేసిన మసాలాలని మిల్ మేకర్లో బాగా పట్టాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు మిల్ మేకర్లో ఈ మసాలా పడడం వల్ల మంచి అరోమా ఫ్లేవర్ అయితే వస్తుందండి. మనం ఫ్రై చేసేటప్పుడు ఖచ్చితంగా మనం మసాలా వేసిన తర్వాత మిల్ మేకర్ని ఫ్రై చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న వైట్ rice ఉంది కదా, తెల్ల అన్నం, అది మొత్తం అయితే మనం కడాయిలో వేసేద్దాం మసాలాలో. నేనైతే ఇద్దరు సరిపోయే విధంగా చేశానండి. ఇప్పుడు మనం వేసిన వైట్ రైస్కి మసాలా మొత్తం బాగా పట్టాలండి. అప్పుడే మనకు టేస్ట్ అనేది మన మిల్ మేకర్ మిరియాల రైస్ అనేది సూపర్గా ఉంటుంది. మనము నాలుగు పక్కల కడాయిలు అయితే రైస్ని మసాలాని కరెక్ట్గా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల మనకు వైట్ రైస్లో మొత్తం ఫ్లేవర్ అనేది కూడా బాగా పడుతుంది. ఇప్పుడు నాకు నూనె కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకే ఇంకొక చెంచాతో నూనె అయితే పోసాను. మరీ అన్నము పొడి పొడిగా ఉంది, ఏ మాత్రం నూనె లేకుండా, అందుకే ఒక చెంచా నూనె అయితే పోసాను. ఎందుకంటే మన rice మరీ పొడి పొడిగా ఉంటే బాగుండదండి, కొంచెమన్నా ఆయిల్ ఉండాలి మనకు. మనం ఇంతకుముందు రెండు చెంచాలు వేసాం కదా, అది మిల్ మేకర్ ఫ్రైలో అయితే సరిపోయింది. ఇప్పుడు తక్కువ పడడం వల్ల ఒక చెంచా నూనె అయితే వేసాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వేయచ్చు, ఎందుకంటే మనము రైస్ని ఒక ఐదు నుంచి పది నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టేసి కలుపుతాం కాబట్టి రైస్లో బాగా పడుతుందండి. మసాలా కానీ మనం వేసిన నూనె కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా మనము మధ్యలో ఆపుతూ ఆపుతూ కలుపుకోవాలి. స్టవ్ అయితే మొత్తం సిమ్లోనే పెట్టారండి మనము, ఎందుకంటే మీడియంలో పెట్టినా హైలో పెట్టినా మనకు rice అనేది కొంచెం మాడిపోయినట్టుగా ఉంటుందండి. అలా కాకుండా మనం వేసిన మసాలాలు మొత్తం రైస్లో బాగా పట్టాలి, మంచి ఫ్లేవర్ రావాలి, మంచి టేస్ట్ రావాలంటే మనము లాస్ట్ వరకు సిమ్లోనే పెట్టాలి స్టవ్ని. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అలాగే ఇందులో ఒక మీడియం సైజు నిమ్మకాయ అండి, దాంట్లో సగం చెక్క సరిపోతుంది. ఆ సగం చెక్కని రసం పిండి rice మొత్తం బాగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు మరీ సప్పని కాకుండా, అంటే సప్పగా లేకుండా rice అనేది మనకు అక్కడక్కడ కొంచెం పుల్లగా తగులుతుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నిమ్మరసం వేసిన తర్వాత రైస్ని బాగా కలుపుకోవాలి, ఎందుకంటే మనకు rice మొత్తం బాగా ఆ నిమ్మరసం అనేది పెట్టాలి. ఇప్పుడు మనకు మిల్ మేకర్ మిరియాల రైస్ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో అయితే సర్వ్ చేసుకుందాము. పచ్చని అరిటాకులో వేడి వేడిగా మన మిల్ మేకర్ మిరియాల రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం చాలా అల్టిమేట్గా ఉంటుందండి. మంచి ఫ్లేవర్తో లంచ్ బాక్స్ కానీ ఈజీగా అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.